అమరావతి రాజధానిపై వైసీపీ నేతలు అనుకూల బ్లూ మీడియా, కూల్ మీడియా విషం చిమ్ముతూనే ఉంది. అమరావతి రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతుల నుంచి తీసుకున్నారు. రైతులకి అరవై మూడు వేల ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేశారు. తొంభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం మంది రైతులకి ఎవరికి రావాల్సిన భూమి వాళ్ళకి ఇచ్చేశారు. మిగతా జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ కూడా వివాదాలు ఉండడం వల్ల, అన్నదమ్ముల మధ్య భూముల పంపకాలు సరిగా జరగకపోవడం వల్ల, ఎవరికి రిజిస్ట్రేషన్ చేయాలనే విషయంలో కోర్టు వివాదాలు ఉండడం వల్ల అవి ఆగిపోయినాయి. అవి కూడా ఊరికి ఒక్క ఊరికి నాలుగు ఐదు ప్లాట్స్ కంటే ఎక్కువ ఉండవు. ఇక అమరావతి రాజధానికి ఇప్పటికే తీసుకున్న భూమిలో ప్రతి రెండు వందల యాభై ఎకరాలని ఒక యూనిట్గా తీసుకొని అభివృద్ధి చేసే కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అమరావతి రాజధానిలో మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంకు రోడ్ల నిర్మాణానికి ఆరు వేల కోట్ల రూపాయలతో టెండర్స్ పిలిచి పనులు కూడా ప్రారంభించారు. ఇక రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్లో కూడా పదిహేను వందల ఎకరాల్లో నాలుగు వందల ఎనభై తొమ్మిది పార్కులు అభివృద్ధి చేయడానికి టెండర్స్ పిలవబోతా ఉన్నారు. అమరావతి రాజధాని రైతులకు ఇంతవరకు ఫ్లాట్స్ ఇవ్వలేదు, ఆ ఫ్లాట్స్లో డెవలప్మెంట్ చేయలేదు, సిమెంట్ రోడ్డు వేయలేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు, కరెంటు తీగ లేదు అని చెప్పేసి విష ప్రచారం చేస్తూ ఉన్నారు. రైతులకు ఇచ్చిన ప్రతి ప్లాట్కి రోడ్డు సదుపాయం కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. రాబోయే పద్దెనిమిది నెలల్లో ఆ కార్యక్రమం పూర్తి కాబోతా ఉంది. అయితే కొంతమంది రైతుల పేరుతో నెగటివ్ ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము చంద్రబాబు నాయుడికి అనుకూలమే, మేము కూడా తెలుగుదేశమే, కానీ మాకిచ్చిన ప్లాట్స్ దగ్గరికి వెళ్ళటానికి కూడా దారి లేదు, మా ప్లాట్ ఎక్కడుందో మాకే తెలియడం లేదంటూ నాటకాలు వేస్తా ఉన్నారు. రైతులకు ఇచ్చిన ప్లాట్ రైతులకే తెలియడం లేదంట ఎక్కడుందో. మ్యాప్లో క్లిక్ చేస్తే నెంబర్ కొడితే మొత్తం లొకేషన్తో సహా వస్తూ ఉంటే మాకు ఇచ్చిన ప్లాట్ ఎక్కడుందో మాకే తెలియదు, కంప చెట్లు పెరిగిపోయినాయి, ఫ్లాట్ దా ఫ్లాట్ దాకా వెళ్ళడానికి సిమెంట్ రోడ్డు లేదని రకరకాల నాటకాలు వేస్తూ ఉన్నారు. ఆల్రెడీ పనులు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అమరావతి రాజధానిలో ట్రంక్ రోడ్లు నిర్మిస్తే ఆ రోడ్లు ఎవరికి ఉపయోగపడేది? రాజధాని రైతుల ప్లాట్లకు వెళ్ళడానికి ఉపయోగపడవా? ఇప్పుడిప్పుడు సిమెంట్ రోడ్డు వేసిస్తే వెంటనే అమరావతి రాజధాని రైతులు ఇల్లు కట్టుకునే అవకాశం ఉందా? ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. పద్దెనిమిది నెలల అవకాశం ఇస్తే ఆ రోడ్ల నిర్మాణం కూడా పూర్తవుద్ది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అరాచక పాలనలో కంప పెరిగితే ఆ కంప పేగడానికే కూటమి ప్రభుత్వం ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చింది. ఆనాడు ఎవడు నోరు నోరు ఎత్తని వాడు ఈరోజు వచ్చి రైతుకి ఇచ్చిన ఫ్లాట్ రైతుకి ఎక్కడ రైతుకే తెలియడం లేదు, రైతు ఫ్లాట్కి వెళ్ళడానికి దారే లేదు, రేపు వర్షం కురిస్తే అసలు మునిగిపోయిద్దని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఇప్పటికే సేకరించిన భూమికే దిక్కు లేదు, మరలా పదమూడు గ్రామాల్లో నలభై నాలుగు వేల ఎకరాలు సేకరిస్తాడట అను అంటూ సంబంధం లేనివాడు ప్రతివాడు మాట్లాడుతూ ఉన్నాడు. రైతులు ఇవ్వడానికి సిద్ధపడి వాళ్ళు ముందుకు వస్తూ ఉంటే సంబంధం లేనివాడు రకరకాల కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక రకరకాల యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి నలుగురిని పక్కా తీసుకెళ్ళి ఈ విధంగా చెప్పాలంటే చెప్పేసి వాళ్ళతోనే బయటలు తీసుకొని అవి కూడా అమ్ముకుంటా ఉన్నారు. ఎవరైనా మీడియాలో మాట్లాడేవాడు భూమి కోల్పోయిన రైతు లేదంటే రేపు భూమి ఇవ్వబోయే రైతు మాట్లాడితే వారికి హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు. సంబంధం లేని ప్రతివాడు మాట్లాడి అమరావతి రాజధాని గురించి గబ్బు పట్టించే కార్యక్రమం చేయాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అమరావతి రాజధానిలో పెట్టుబడులు పెట్టడానికి వీల్లేదు, వచ్చేది మేమే అంటూ రెండు వందల కంపెనీలకు మెయిల్స్ పెట్టారంట అరాచకవాదులు. అంటే అమరావతిలో అసలు రాజధాని రావడమే ఇష్టం లేని ఈ అరాచకవాదులు రైతులకు ఇచ్చిన ఫ్లాట్లు డెవలప్ చేయలేదంటూ ఏడుపులు ఏడుస్తూ ఉన్నారు. అసలు అమరావతి మీకు ఇష్టం లేదు, శ్మశానం అన్నారు, పెట్టుబడులు పెట్టొద్దు అంటూ కంపెనీలకు మెయిల్స్ పెడతా ఉన్నారు, లేఖలు రాస్తూ ఉన్నారు, ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉన్నారు, రకరకాల వేషాలు వేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు అమరావతిలో రైతులకు ఫ్లాట్లు ఇవ్వలేదని మీ ఏడుపులు ఎందుకు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రైతుల మీద పెట్టిన పన్నెండు వందల కేసుల గురించి మాట్లాడండి. ఒక్కో రైతు మీద ముప్పై కేసులు కూడా బనాయించారు. అలాంటి వారు ఈరోజు రైతుల గురించి పెడబొబ్బలు పెడుతూ మీడియాలో డ్రామాలు వేస్తూ ఉన్నారు. రైతు సోదరులు గమనించండి, ప్రభుత్వానికి రెండు సంవత్సరాల టైం ఏంటి, అమరావతి రాజధానిలో ప్రతి రైతు ఫ్లాట్కి అన్ని సదుపాయాలు కల్పించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.